పాల పుట్టగొడుగుల యొక్క పెంపకం, మిల్కీ మష్రూమ్స్ అంటాం. వీటికి మంచి డిమాండ్ ఉంది. వీటిని ఏ రకంగా మనం అంటే ఏ రకంగా వాటిని మనం తయారు చేయాలి, వాటి పెంపకాన్ని ఎట్లా చేయాలి, వాటిని ఎట్లా కల్టివేట్ చేయాలి, ఇవన్నీ కూడా మనం రకరకాల యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో చూసుంటాం. ఈ వీడియోలో ఎక్కువగా లెక్కల గురించి నేను డిస్కస్ చేయదలుచుకున్నా ఈ వీడియో వరకు మనం. ఎందుకంటే అసలు ఏంటి, ఏ రకంగా వస్తాయి డబ్బులు అనేది అంటే, ఫస్ట్లో మీరు గడ్డి నానబెట్టుకోవటం, స్టెరిలైజేషను, ఆరబెట్టుకోవటం, గడ్డిని చేత్తో పట్టుకుంటే తడి అంతనంతగా దాన్ని జాగ్రత్తగా ఎండబెట్టుకోవడం, ప్యాకింగ్ చేయడం, స్పాన్తో కలిపి డార్క్ రూమ్లో ఎటువంటి క్రిమి కీటకాలు అందకుండా ర్యాక్స్లో కానీ నేల మీద కానీ జాగ్రత్తగా ఉంచుకోవడం, ఇవన్నీ ఎన్నో విషయాలు మనం వీడియోలో చూస్తుంటాం. అయితే అది మీరు స్టార్ట్ చేస్తే పెట్టుబడి రాబడి గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. పాల పుట్టగొడుగులు పెంపడానికి కావాల్సిన ముడి పదార్థాలు. మనం యాభై కేజీల విత్తనానికి పెట్టుబడి రాబడి ఎంత, ఒక యాభై వేలు. యాభై కేజీల విత్తనానికి కేజీ నూట యాభై రూపాయల కన్నా మనకి లోకల్ ఏజెంట్ల ద్వారా మనకు దొరుకుతుంది. సో ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు విత్తనం వరకు అవుతుంది. సో దీనికి కావాల్సినటువంటి స్టెరిలైజేషన్ కావాల్సినటువంటి ఫార్మాలిన్ ఐదు కేజీలు కావాలి, అంటే ఇది ఒక నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఏరియా బట్టి అది పెరుగుతుంది, తగ్గుతుంది. సో కార్బన్డిజం కావాలి, అదొక మూడు కేజీలు కావాలి, వంద గ్రాములు. సో దానికి కూడా ఒక రెండు వందల వరకు ఖర్చు అవుతుంది. డెటాల్ అంటే హ్యాండ్ వాష్, లెగ్ వాష్ క్లీన్గా చేసుకోవాలి, దానికి రెండు వందల యాభై రూపాయలు వేసుకోండి. ప్లాస్టిక్ బ్యాగ్స్, రబ్బర్ బ్యాగ్స్కి ఒక మూడు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే ప్యాడిస్ట్రా వరి గడ్డి అంటే కదా, దానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది పల్లెటూరులో అయితే ఇంకా తక్కువగా వస్తుంది, పట్టణంలోకి వెళ్తే పెరుగుతుంది రేటు. సో గట్టి ఆరబెట్టుకోవడం టార్పాలిన్ డ్రమ్ము ఓ పది రోజులు రెంట్ తీసుకోవాలి, దానికి ఒక సొమ్ము అవుతుంది. అట్లాగే పదిహేను రోజులు అంతవరకు మనకు ఒక వర్కర్ కావాల్సి వస్తారు, వాళ్ళకు ఒక మూడు రూ- మూడు వేలు వేసుకోవచ్చు. సో టోటల్గా యాభై వేల విత్తనాన్ని మనం ప్రాసెస్ చేసి మనం అవుట్పుట్ పొందడానికి ఒక పదమూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో ఇప్పుడు అవుట్పుట్ మనకి ఏ రకంగా ఉంటుంది అనేది క్లియర్గా చూద్దాం. రోజుకి ఐదు రేజీలు కేజీల స్పాన్ని బ్యాగులుగా చేయడానికి స్పాన్ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఒక కేజీ స్పాన్కి ఆరు కే ఆరు బ్యాగులు అనేవి మూడు వందల బ్యాగులు తయారవుతాయి. ఒక్కొక్క బ్యాగు రెండు పాయింట్ ఐదు కేజీల బరువు ఉంటుంది. అంటే మూడు వందల బ్యాగులు ఇంటూ టూ పాయింట్ ఫైవ్ కేజీల లెక్కన మనం వేసుకుంటే ఏడు వందల యాభై కేజీల వెయిట్ అనేది బయటకు వస్తుంది. సో కేజీ గడ్డికి ఆరు వందల గ్రాముల పాల పుట్ట బుడుగులు అనేవి మనకి పొందుతాం. సో ఏడు వందల యాభై కేజీల బరువు ఉన్నటువంటి గడ్డి కనుక వస్తే సున్నా పాయింట్ ఆరు కేజీల మష్రూమ్ అంటే ఐదు వందల గ్రాములు వేసుకుంటే ఏడు వందల యాభై ఇంటూ సున్నా పాయింట్ ఆరు గ్రాములు వేసుకుంటే నాలుగు వందల యాభై కేజీల వరకు మష్రూమ్ వస్తుంది. మార్కెట్లో రెండు వందల రూపాయలు దాన్ని మనం కౌంట్ వేస్తాం కాబట్టి తొంభై వేలకి వేసేసుకుంటున్నాం కౌంట్ జనరల్గా ఈ లెక్క ప్రకారం. కానీ ఇది రాంగ్ అసంప్షన్ అనమాట, రాంగ్ క్యాల్కులేషన్. డీటెయిల్డ్గా చెప్తా చూడండి. పైన ఏం చెప్పిందంటే మనం చూసినంత తప్పు. ఒక కేజీ పొడిగడ్డకి ఆరు వందల గ్రాములు పుట్టగొడుగు వస్తుంది, కానీ తడికి తడిగడ్డికి ఆ రకంగా రాదు. పైన ఏడు వందల యాభై రూపాయల తడిగడ్డితో మనం గుడిచాం. అంటే పొడిగడ్డిని తడిగడ్డ చేసి ఆరబెడితే అది నాలుగు నుంచి ఐదు రెట్లు బరువు వస్తుంది. సో ఇందులో ఏడు వందల యాభై కేజీలను ఐదుతో భాగిస్తే నూట యాభై కేజీల పొడిగడ్డి మాత్రమే వస్తుంది. సో నూట యాభై కేజీలు మాత్రమే లెక్క చూసుకోవాలి. నూట యాభై కేజీల పొడిగడ్డికి గాను తొంభై కేజీల మష్రూమ్ వస్తుంది. అంటే పద్దెనిమిది వేల రూపాయల వరకు మనకి ఇన్కమ్ వస్తుంది. తొంభై వేలు రాదు, పద్దెనిమిది వేలు వస్తుంది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ లెక్క ఎట్లాగా ఏంటి అనే దాని నుంచి డీటెయిల్డ్గా ఇంకొంచెం క్లియర్గా చెప్తా. మన పెట్టుబడి యాభై కేజీల విత్తనానికి గాను పదమూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుద్ది అనుకున్నాం కదా, ఇందాక లెక్కేసుకున్నాం కదా, పదమూడు వేల రూపాయలు మన పెట్టుబడి. సో మన రాబడి కేజీ అంటే మనకు ఒక తొంభై కేజీలు వచ్చింది కాబట్టి పద్దెనిమిది వేలకు అమ్ముతాం కదా. సో ఐదు వేలు మన పెట్టుబడి పోను, ఐదు వేలు లాభం కింద మనం దీన్ని ఎగ్జాక్ట్గా కౌంట్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో మళ్ళీ ఇంకొంచెం క్లియర్గా దీని మార్కెట్ లెవెల్లో ఒకసారి మనం ఆలోచించి చెప్తే, డార్క్ రూమ్ ప్రాసెస్ పది నుంచి పదిహేను రోజుల వరకు చేస్తాం ఈ మైసీలియం ఫామ్ అవడానికి. చేసిన తర్వాత లైట్ రూమ్లో పద్నాలుగు రోజుల వరకు దీన్ని ఉంచుతాం, రోజు వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. దీంతో ఆరు రోజుల్లో పిన్ హెడ్స్ రావడం మొదలు పెడతాయి ఆ రూమ్లో ఉన్నటువంటి ఆ స్టాక్కి. అవి వచ్చిన తర్వాత అంటే పిన్ హెడ్స్ వచ్చిన ఆరో రోజు నుంచి ఇంకో పది రోజుల్లో క్రాప్ మొత్తం వచ్చేసి కంప్లీట్ అయిపోతుంది. అంటే మష్రూమ్ పూర్తిగా మన చేతికి వచ్చేస్తాయి, దిగుబడికి రెడీ అవుతాయి. సో ఇంకా సెకండ్ క్రాప్ ఇంకో పదిహేను రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. అంటే టోటల్గా మనకి అరవై రోజులు కనుక మనం కన్సిడర్ చేసుకుంటే అరవై రోజుల్లో వచ్చిన రాబడి ఐదు వేల రూపాయల కింద మనం లెక్కేసుకోవచ్చు. రోజుల లెక్కన దీన్ని భావించుకుంటే రోజుకి ఎనభై మూడు రూపాయల వరకు మనకి వచ్చే అవకాశం ఉంది. సో ఇది దీని లెక్క. అంటే ఇది కాస్త తక్కువ అమౌంట్లో పదమూడు వేలలో అట్లా యాభై కేజీల లెక్క కాకుండా ఒక ఐదు వందల కేజీల లెక్కలో వేయగలం. అంటే లక్ష ముప్పై వేలు పెట్టి, లేదు అంత కాదంటే అరవై ఐదు వేలు పెట్టి ఇంకొక బెటర్గా మీరు ఐదు వందల కేజీలు కాబట్టి రెండు వందల యాభై కేజీలు దీంతో దిగారనుకోండి, రీజనబుల్గా ఒక అరవై ఐదు అరవై ఐదు వేలు డబ్బులు పెట్టుకుని ఒక నా రెండు వందల యాభై కేజీల రా మెటీరియల్తో దిగితే మాత్రం మంచి ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి.